अरे अंदर बहुत सही है यार,
हाय बोलो बस, हाय बोलो।
ठंड बढ़िया है यार।
किस दे दो आंटी को, आंटी को किस दे दो, किस
हाय मेरे दोस्त,
दे दो, वीडियो बन रहा है बेटा।
दे दो। मैं तो दूंगी,
आगे
मैं तो दूंगी।
इधर देख, इधर इधर इधर, हाय चुप हाय चुप हाय चुप, इधर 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 देख, हाय करो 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 हाय करो।
పొట్టి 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 ఇది ఫోటో తీసుకుందాం మనం. పొట్టి దా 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 పొట్టి పొట్టి ఇచ్చు, ఇద్దరు దేख, ఇద్దరు దేख మన్ను. ఆ మన్ను మన్ను దేख देख इधर देख।
चलो
ఓ మన్ను
एक जगह पे बैठता नहीं है।
అదిగో వచ్చాడు, ఇదిగో.
వెళ్ళిపోవాలి అక్కడికే। अरे इतना क्या है उसमें, इतना पसंद कर रहा है भाई।
कभी नहीं देखा ना ऐसा शक्ल, इसलिए।
फिर कितने बजे जाओगे अभी?
अभी जाएंगे अभी चार बजे के बाद ही।
हाँ मन्नू, मनवीर, मनवीर, फिर कब मिलेंगे हम? बाद में कब मिलेंगे?
मनविंदर
हाँ हाँ परसों मिलेंगे पक्का।
परसों परसों आ जाएंगे।
तुम आओगे मैं आऊँ? तुम कुछ हम्म ओके ना?
अगर ज़्यादा कोई ऐसा इशू आता है ना तो मैं
मिस you बोलो फिर।
मुझे बोल दो आंटी को।
करवा के भेज दूंगा,
बेटू
मिचियो मिचियो मिचियो
पोस्ट कर दूंगा यहाँ पे।
फोन बंद कर।
मम्मी को है ना। परनीत, परनीत नहीं है, मन्नू।
मनु इधर इधर
हाँ मन्नू, बड़ा स्टाइल मार रहा है ये लड़का,
सर अभी निकल रहे हैं यहाँ से।
बड़ा हीरो बन गया घर का।
ऐसे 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 करता।
ఇంకా ఫ్రెండ్స్ని అందరినీ కలిసి వచ్చేసామన్నమాట. వాళ్ళు మేము అక్కడ ఉండేటప్పుడు హాస్పిటల్లో కలిసామండి వాళ్ళు మేము. కానీ చాలా అంటే చాలా బాగా మిక్స్ అయిపోయాం అనమాట. పిల్లలు బాగా అటాచ్మెంట్ మాతోని. సో వాళ్ళ దగ్గరికి అయితే స్పెషల్గా ఒక టైం అనేది తీసుకొని వెళ్ళామన్నమాట. లాస్ట్ మీట్ మాకు అది. అండ్ అందుకనే మీతో నేను షేర్ చేస్తున్నాను పర్నీత్ అండ్ మన్వీర్. సో వాళ్ళైతే చాలా క్యూట్గా ఉంటారనమాట. సో వాళ్ళైతే కలిసి వచ్చేసాము. ఆ తర్వాత ఇంకా ఇక్కడ ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసామన్నమాట ఇంట్లోని. సో ప్యాకింగ్ అంతా నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే ప్యాకింగ్ ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చేస్తే షూట్ చేస్తుందను. బట్ అలా కాకుండా మొత్తం అన్నీ కలిపి ఎక్కడొక్కడ చిందరవందర అయిపోయాయి అనమాట. సో ఒక్కొక్క ఐటెం తీసుకుని నేను పెడుతూ ఉంటే మా హస్బెండ్ తీసుకెళ్ళి పెట్టేవారనమాట. అండ్ మా మావయ్య కొడుకు వచ్చాడు కదా, ఇంకా వాళ్ళ వాళ్ళిద్దరూ కలిపి చేసేవారనమాట. నేను మొత్తం ఎక్కడెక్కడ ఏంటున్నాయో అన్నీ తీసేసి బయట పెడితే వాళ్ళిద్దరూ అయితే చేశారనమాట చాలా మటుకు. అండ్ కిచెన్ చూసారు కదా, ఎంత అందంగా ఉన్న కిచెన్ మొత్తం అన్నీ తీసేసేసరికి ఎలా అయిపోయిందో చూసారు కదా. మొత్తం quarter అంతా కూడా ఇలా ఎంటీ అయిపోయింది. కానీ చాలా బాధేసిందండి రావడానికి మాత్రం, ఎందుకంటే నేను ఎంతో ప్రేమగా అందంగా చేయించుకున్నాను. ఇంటికి ఈ క్వార్టర్కి వెళ్ళేసరికి ఏం కూడా లేదనమాట. మొత్తం అన్నీ సొంత ఇంటికి చేయించుకున్నట్టుగా ఒక్కొక్క పని దగ్గరుండి అయితే చేయించుకున్నాను. ఎంత తొందరగా అయితే వచ్చేస్తామని అనుకోలేదు ఇంటికి, కానీ అయితే రావాల్సి వచ్చిందనమాట. సో ప్యాకింగ్ అయితే స్టార్ట్ అయింది.
మా quarter చూడండి, మొత్తం అంతా కూడా ఖాళీ అయిపోయింది. ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను. మార్నింగ్ నుంచి మొత్తం లగేజ్ ప్యాకింగ్ అస్సలు షూట్ చేయడం అంటే అవ్వలేదు. చాలా అంటే చాలా ప్యాకింగ్ వెళ్ళింది. వెహికల్ ఇంటికి వచ్చినప్పుడు చూపిస్తాను మా వెహికల్ మేము ఎలా లోడ్ చేయించాము అంటే. ఇక్కడ నుంచి వెహికల్ బుక్ చేసి సామాన్లన్నీ పంపించేసాం, లగేజ్ అంతా వెళ్ళిపోయింది. ఇంకా కొంచెం నాతో పాటు కార్లో వెళ్ళడానికి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా సగం లోడ్ చేస్తాను ఆల్రెడీ కారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. మొక్కలు ఉండిపోయి ఒక నాలుగు మొక్కలు దీంట్లో ఉంచా అండ్ ఇలాగా. సో ఎట్ లాస్ట్ ఇలా ఉంటే ఖాళీగా ఉంటే కోట ఇలా ఉంటుంది అనమాట. చూడండి మొత్తం డోర్ కర్టెన్స్ అన్నీ కూడా ఓపెన్ చేసేసాను. అండ్ కిచెన్లో కొంచెం అయితే సామాన్లు ఇంకా ఉన్నాయి, ఇవన్నీ ఇంకా వదిలేద్దాం అనేసి అనుకున్నాను అనమాట. అందుకనే ఇంకా ఓపెన్ చేయలేదు ఈవినింగ్ కూడా. కిచెన్ అంతా కూడా ఎంటీ అయిపోయింది మొత్తం, కొద్దిగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మార్నింగ్ పెట్టుకోవాలి కొంచెం. ఇవన్నీ ఇప్పుడు కొంచెం క్లీన్ చేసేసి ఇంకా మార్నింగ్ అన్నీ పెట్టేసుకోవాలి. అండ్ నేను వాల్పేపర్ వేయకముందు కిచెన్లో ఆ ముగ్గేసాను అనమాట, చూసారా. సో అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. అండ్ మొత్తం ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయినట్టే, ఎక్కడ ఏం లేవు సామాన్లు. అండ్ ఈ రూమ్లో కూడా మొత్తం అన్నీ ఎంటీ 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 వేసిన డిజైన్ అలాగే ఉండిపోయింది వాల్ పైన. ఇది నా గుర్తు అనమాట. ఇక్కడ నాకు చాలా నచ్చుతుంది స్టార్టింగ్ ఎంట్రన్స్లో రాగానే ఇదనమాట. అండ్ ఇలా అయితే మొత్తం అంతా అయిపోయింది, క్లీన్ అయిపోయింది. కొన్ని కొన్ని సామాన్లు అయితే విడిచిపెట్టేస్తున్నాను. పిల్లలు స్టడీ టేబుల్ అన్నీ ఇవన్నీ మొత్తం పిల్లలు అంటించుకున్నారనమాట. లాస్ట్ ఇయర్ సంపత్ ఇక్కడే కూర్చొని చదివేవాడు కదా ఎక్కువ. ఆ తర్వాత నా పూజ గది, చిన్న మందిరం. అయితే కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడే వదిలేసి వెళ్తున్నాను, ఎక్సెస్ అయిపోయి ఇంటి దగ్గర కూడా ఉన్నాయి కదా, సో అందుకని ఇక్కడే వదిలేస్తున్నాను చాలా మటుకు. మొత్తం అంతా కూడా ఇంకా ఖాళీ అయిపోయినట్టే, ఎక్కడ ఏం మిగలలేదు. ఫైనలీ మ్యాట్ ఒకటి మర్చిపోయాము, ఈ డోర్ పక్కన ఉందన్నమాట మ్యాట్ ఒకటి ఉంది, అది కూడా పట్టుకొని వెళ్ళాలి. సో ఇలా అయితే మొత్తం నా quarter అంతా, మా ఇల్లు అంతా ఇలా ఉండిపోతుంది అనమాట. చాలా బాధగా ఉంది వెళ్ళడానికి, బట్ తప్పదు.
అండ్ ఇక్కడి నుంచి అయితే రేపు మార్నింగ్ స్టార్ట్ అవుతాము. ప్యాకింగ్ అయితే అసలు చూపించలేకపోయాను, ఎందుకంటే సంపత్ కూడా రాలేదు ఈసారి. కొంచెం ప్యాకింగ్ చాలా హడావిడిగా చేశాను అనమాట. ఎందుకంటే మేము ఫ్రైడే వచ్చాము, మళ్ళీ రేపు మార్నింగ్ బయలుదేరిపోతున్నాము, వెడ్నెస్డే మార్నింగ్ బయలుదేరిపోతున్నాం ఇక్కడి నుంచి. సో తొందరగానే వెళ్ళిపోతున్నాం కాబట్టి ఫైవ్ డేస్లోనే ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ ఇక్కడి నుంచి సామాన్లన్నీ లోడ్ చేసేసుకొని మేము కూడా రేపు మార్నింగ్ ప్రయాణం అయిపోతాం. ఇవన్నీ కూడా వన్ వీక్ లోపల అయిపోతాయి. మేము అక్కడ ఫ్రైడే మార్నింగ్ బయలుదేరాము, ఇంటికి ఫ్రైడే మార్నింగ్ కల్లా ఇంట్లోనే ఉంటాం అనమాట మళ్ళీ. సో సిక్స్ డేస్లోనే ఇవన్నీ కూడా అయిపోయి, రావడానికి టూ డేస్, వెళ్ళడానికి టూ డేస్, మధ్యలో టూ డేస్ అనమాట ప్యాకింగ్కి అండ్ సామాన్లు లోడ్ చేయడానికి ఇవన్నీ సరిపోయింది. సో ఫైనల్లీ ఇంకా మధ్యప్రదేశ్కి బాయ్ చెప్పేస్తున్నాను, చాలా బాధగా ఉంది. అండ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇప్పుడు ఎవ్వరు లేరనమాట, అందరూ సమ్మర్ వెకేషన్స్కి వెళ్ళిపోయి ఉన్నారు. బిఫోర్ మీకు చూపించాను కదా, వాళ్ళే నా ఫ్రెండ్స్ అంతా. ఇంకా ఇప్పుడైతే ఎవరు కలవలేదు. అండ్ ఒకరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు వస్తారంతే. అండ్ సో మా ఇంటికి ఇంకా బాయ్ బాయ్. టూ ఇయర్స్ ఇంట్లో ఉన్నాను కదా, కొంచెం ఎఫెక్షన్ ఉంటుంది. ఇంకా మా చిన్నోడైతే బాగా ఏడుస్తున్నాడు అనమాట వెళ్ళని, ఇంకా ఇక్కడే ఉందాం అని అంటున్నాడు. బట్ ఇప్పటికైనా వెళ్ళాల్సిందే కదా. అండ్ చూసారు కదా, ఎంత లగేజ్ పంపించినా లగేజ్ అంతా ఉండిపోయింది. యాక్చువల్లీ టూ బ్యాగ్స్ దాంట్లోకి వెళ్ళాలి, బట్ వదిలేసాను అనమాట, మర్చిపోయాను. సో రేపు మార్నింగ్ కలుద్దాం. అండ్ ఇప్పుడు ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే ఇప్పుడు వాళ్ళతో పిక్స్ పెడతాను. రేపు మార్నింగ్ మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ కల్లా మేము ఇక్కడి నుంచి వెకేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అప్పుడు షూట్ చేస్తాను.
मेरी शक्ल कैसी आएगी, अच्छी निकालना।
यही यादगार रहेगा ना।
हम्म हम्म, एक रुको।
हाँ, हाँ, उस दिन का फोटोज तो बड़ी मस्त आया था ना उधर का, अलिपुरम का तो।
हाँ वो बड़ा अच्छा आया था।
हम्म।
हम्म, अच्छा आएगा वो दोनों पिंक पिंक।
चलो चलो चलो, कभी मिलना होगा तो मिल लेना।
चलो मिलना होगा ध्यान रखना है, अपनी तबीयत का मेन ध्यान रखना।
हाँ, आप भी आ जाना।
रोज रोज बीमार, हाँ भी रोज रोज बीमार भी ठीक नहीं लगता ना, क्योंकि कितना भी हस्बैंड बच्चा दीदी अच्छा हो, दीदी समझती है क्योंकि मेरे साथ हो रखा है।
नहीं नहीं, सही बात है।
कभी न कभी थोड़ा किरकिर करने लगी जाते, खुद को लिए लगता है कि हम कितने दिन करेंगे, कितनी करेंगे, तो वही ना, तो थोड़ा खुद खुद अपना ध्यान खुद रखो, तो वही है।
नहीं यार, खुद के लिए अच्छा नहीं लग रहा, पता है, खुद का अच्छा नहीं लग रहा है। डेली बीमारी बीमारी मैं सह नहीं पा रही हूँ, पता है, मेरा इम्यूनिटी पावर ही कम हो गया अब।
चलो ठीक है, कभी कोई नाराजगी नाराजगी हो तो ठीक है, चलो ठीक है, चलो हाँ ठीक है, ठीक है, चलो ठीक है, बाय बाय।
आ जाना vizag, कभी मौका मिलेगा तो। नहीं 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 नहीं, ऐसा कुछ नहीं, मैं आपसे बहुत खुश हूँ। ओके बाय।
हाँ।
बहुत मोटी हो गई हो।
भैया भैया क्या वो दीदी जैसे लगा रही है, वो भी ऐसे किस देती थी।
क्यों हमारा और उधर ऐसा वो पोज होता है नहीं।
అమ్మాయి నువ్వు ఒకటి
मोए मोए नहीं नहीं।
మోయ్ మోయ్ అంట. నువ్వెవరు చెప్పు మరి వాళ్ళకి, ఇదే ఊరు చెప్పు.
ఎంగిలిపాయ.
ఏంటి లంకిల్ పాలవా?
చెప్పు.
ఏ ఊరు? రింగడ రింగడపాలు కాదు, ఏదో పాలు అంటుంది.
టెక్కలి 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 లింగాలపాడు మా అమ్మల ఊరు.
మీ అత్తగారి ఊరు కాదు, మీ ఊరు చెప్పు.
వనువాడ.
వనువాడా? నిజమేనా?
हमारी पारी हो रही है, पारी हो रही है।
క్రీమా?
हजुर।
సాసు ఏ అజు కాదు, సాసోన్.
शासन।
సాసన్ అజు మళ్ళీ మే ఆరే హమారే.
हजुर मीन्स हम क्या बोलते हैं ना, हाँ जी बोलते हैं ना, हमारा हजुर बोलते हैं ना।
బాబోయ్, ఈవిడ మర్యాద ఇచ్చేస్తుంది అనమాట ఆవిడ.
నువ్వు bye
Bye bye bye bye bye bye bye bye bye.
Bye.
ఏంటో చెప్పు మరి, వాళ్ళకి అర్థం అవ్వాలి కదా.
చాక్లెట్.
చాక్మెంటా?
నీటి మాట్లాడాలి అలాగే.
ఇంకా వీళ్ళు మన తెలుగు వాళ్ళనమాట. వచ్చిన రోజు వెళ్ళిన రోజు కూడా తినే మనకి లంచ్ డిన్నర్ అన్నీ కూడా ప్రొవైడ్ చేసింది.
छोटा जेटा आया,
देखा ये बोल रहे हैं ना तो भी।
कोई बात नहीं, कोई बात नहीं।
हाय दोस्त, हम जा रहे हैं आज, ठीक है।
तब आज
और
आज ये तो बोला था कल जाए।
तीनों रुको, फोटो निकालते हैं अंकल के साथ।
आज ही आज जाएंगे। ये मेरे दोस्त, इधर आ जाओ रिचू।
इधर एक, इधर एक, इस तरफ एक, इस तरफ आ जाओ।
ये मेरे दोस्त, ये दोनों मेरा बच्चा। भाई पापा कहाँ हैं?
हाँ पापा अभी तो जम्मू
बोला था आप, बोला था आप लोग को उधर कोटा में छोड़ेंगे।
छोड़ता नहीं, उनने वो उनने बोला कि अभी ट्वेल्थ होगा तभी।
अच्छा अच्छा, ट्वेल्थ ट्वेल्थ होने तक, दीदी का ट्वेल्थ होने तक इधर रुकेगा।
तो इधर ही रुकोगे ना अभी?
हाँ।
ఇంకా లాస్ట్ మూమెంట్స్ అన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. టూ ఇయర్స్ అందరితో మిక్స్ అయిపోతాము, ఎక్కడ వాళ్ళు అక్కడికి మళ్ళీ ఎవరి ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా. సో అందరూ వచ్చి మీట్ అవుతూ ఉంటారనమాట. అండ్ ఆ టైంలో అయితే చెప్పలేని బాధగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా మంచి బాండింగ్ వచ్చేస్తుంది ఆ టూ త్రీ ఇయర్స్ వాళ్ళు అక్కడ కలిసి ఉండడం వల్ల. సో వాళ్ళు కూడా మిస్ అవుతూ ఉంటారు. రిచ్ అయితే బాగా మిస్ అవుతున్నాడు అనమాట. ఇక్కడికి వచ్చాక కూడా రిచ్ మిస్ అవుతున్నాడు. ఇక్కడికి వచ్చి నేను ఆల్రెడీ వన్ మంత్ అయిపోయింది, బట్ లేట్ అప్లోడింగ్ అనమాట. మొబైల్ కొంచెం ప్రాబ్లమ్ అయ్యి వీడియోస్ అన్నీ కూడా డిలీట్ అయిపోయాయి. సో బ్యాకప్ చేసుకొని అయితే మళ్ళీ నేను వీడియోస్ అనేవి మీకు పెడుతున్నాను. సో అందుకనే లేట్ అయింది. అండ్ ఇది కొంచెం హిందీలో ఉంటుంది, ఎవరు కూడా ఏం అనుకోవద్దు, ఎందుకంటే నార్త్లో అయితే హిందీ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి హిందీలోనే మాట్లాడతారు కాబట్టి కొంచెం హిందీలోనే ఉంటుంది. So excuse me.
ठीक है, फ़ोन करते रहना इसको, पक्का है? ये नया हूँ, ठीक है। कभी आ जाए इधर हमारे यहाँ, समझ गए? बाय।
बाय।
अभी और टाइम जाएंगे।
बाय, अच्छे से पढ़ाई करना है।
मैं एक बार इसके घर
हाँ जा, जाके दीदी से मिल के आ जा।
सभी से मिल लेना, एड्रेस इधर ही पहुंच जाना।
అటు ఫేస్ క్రీమ్ రాయపర్
फोन नंबर से कितना किया?
हाँ ठीक है, लिख के
ఏ అటు ఫేస్.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకా మేము వెళ్ళే దారంతా తినడానికి లంచ్ కూడా ప్రిపేర్ చేసి అయితే తను తీసుకొచ్చిందనమాట. So friends
friends last and ఫైనల్గా ఇల్లు చూసుకోవడానికి వచ్చాను. తండ్రి వెళ్ళొస్తాం. మా ఇల్లు అంతా వదిలేసి వెళ్ళిపోతున్నాను. సో అంతా అయిపోయింది, మొత్తం ఇల్లంతా ఖాళీ. ఇన్ని రోజులు చాలా హ్యాపీగా ఉన్నాం ఇంట్లో. ఇప్పుడు ఇంకా టైం అయిపోయింది, ఇక్కడి నుంచి వెళ్ళే టైం అయిపోయింది. ఇంకా వెళ్ళిపోతున్నాను. సో బాయ్ బాయ్. మా ఇంటిని చాలా మిస్ అవుతా. లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. Thank you God for everything. ఇంత మంచి అకామిడేషన్, ఎంత మంచి వెదర్ అన్ని ఇచ్చావు. ఇంకా హ్యాపీ టు లివ్ ఇదర్. పూజలకు చెప్పలేదా
చెప్పేసాను. Richu, thank you thank you. ఓకేనా?
అని? నమస్తే అని రండి అని వచ్చినప్పుడు పూజ రండి, కంపల్సరీ రండి vizag.
జాగ్రత్త. vizag ఈసారి అని రా బాబు. నలభై రోజులు సెలవు వెళ్ళి ఏడు చేసో తెలియదు నలభై రోజులునా.
సరే ఈసారి రండి, ఈసారి ఎలాగైనా రండి. బాయ్,
ఏంటి ఈసారి వచ్చినప్పుడు ఇల్లమ్మా పిల్లలు జాగ్రత్త.
జాగ్రత్త పిల్లలు వదలు.
ఓకే బాయ్.
బాయ్ బాయ్ అనియా, బాయ్ అనియా.
ఓకే అయితే.
ఇంకా లాస్ట్ అయితే అందరూ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చేసారనమాట. ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. ఆ తర్వాత మా హస్బెండ్ వర్క్ చేసిన దగ్గర కూడా వాళ్ళ కొలీగ్స్ని అయితే కలవడానికి వెళ్ళారనమాట. సో ఈ లోపల నేను కార్లో అయితే ఇలాగ వీడియో షూట్ చేశానమాట. చాలా అంటే చాలా బాగుండేది అక్కడ. మేము టూ ఇయర్స్ ఉన్నామండి. టూ ఇయర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నామన్నమాట. అండ్ అక్కడైతే ఆక్సిజన్ లెవెల్స్ అయితే సూపర్గా ఉంటాయి. సో ఎక్కడ కూడా మనకి డస్ట్ అలర్జీ అని కానీ, లేదంటే వెదర్ బాగాలేదని కానీ ఎప్పుడు లేదనమాట. చాలా కూల్గా, చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. మాకు టూ ఇయర్స్ ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. ఇంకా ఈ రోడ్డు అంతా కూడా నేను డైలీ కార్ పట్టుకొని డ్రైవ్ చేసుకోవడానికి వెళ్ళేదాన్ని. సింగిల్గా వెళ్ళి మొత్తం డ్రైవ్ చేసేదాన్ని. అక్కడికి మందిర్కి వచ్చేదాన్ని, టెంపుల్కి అక్కడికి. అండ్ ఇదంతా కూడా లోపలే అనమాట ఏరియా అంతా కూడా. ఆ తర్వాత ఇంకా ఈ ఇది ఇంటికి వచ్చేసాక చాలా రోజుల తర్వాత మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇంకా బయట అయితే పిక్స్ తీసేసుకున్నాము. ఇప్పుడు నేను వచ్చి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నేనైతే నవరాత్రులు చేస్తున్నానండి. సో ఆ నవరాత్రులు అనేది ఇప్పుడు వ్లాగ్ మీకు నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. ఆ తర్వాత ట్రావెలింగ్ వ్లాగ్స్ చాలా ఉన్నాయి, ఆ తర్వాత పోస్ట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ వ్లాగ్ తర్వాత ఇంకా నవరాత్రి వ్లాగ్స్ అనేవి పెడతానన్నమాట. ఆ తర్వాత మేము ఇంటికి ఎలా వచ్చాము, ఇంటి దగ్గర సామాన్లు అవి ఎలా తీసుకొచ్చాము అనేది తర్వాత తర్వాత మీకు నేను షేర్ చేస్తాను. ప్రజెంట్ ఏంటంటే అందరూ కూడా నవరాత్రి వ్లాగ్స్ పెడుతున్నారు కాబట్టి నేను కూడా నవరాత్రులు అనేవి సింపుల్గా చేసుకున్నాను అనమాట. సో నేను ఎలా చేస్తున్నాను డైలీ అని చెప్పేసి మీతో నేను షేర్ చేస్తాను. చాలా స్మాల్ వీడియోస్ అనేవి పెడతానన్నమాట, ఎక్కువ లెంత్ ఇవన్నీ పెట్టను. సో ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మీట్ అవుదాం. And thanks for watching everybody.
Book బుక్కులు పంపించేసరికి తీసేస్తాడు.
చాలా మిస్ అవుతున్నాం. Last pick. ఇంక ఇక్కడి నుంచి లాస్ట్ అనమాట. మేము బయటకు వచ్చేసినట్టే ఇక్కడి నుంచి. ఇంకా మాకు దానాకి ఇక అయిపోయినట్టే టైం. హస్బెండ్ ఇంకా అక్కడ ఫ్రెండ్స్తో మీట్ అవుతున్నారు. మా హస్బెండ్ నేను కూడా ఒక పిక్ తీసుకుని వచ్చేస్తాం.
Bye bye Dana.
Bye bye దానా చెప్పు.
Hi guys, good morning. మేము ఇప్పుడు దానా నుంచి అవుట్ అయిపోతున్నాం. ఈ రోజు నుంచి మాకు దానాకి సంబంధాలు తెగిపోయినట్లే.
Message डाल दूँ?
నెక్స్ట్ నేను Secunderabad వెళ్తాను.
Miss you Dana, miss you
Daddy message डाल दूं?
okay, ఇప్పుడు మేము దానా నుంచి ప్రయాణం చేస్తాం, స్టార్ట్ చేసాం విశాఖపట్నంకి. మా ఇంటికంటే ఇక్కడ last M P to Visakhapatnam last journey ఇది.
ఇది లాస్ట్ జర్నీ మాది M P to Vizag ట్రావెల్ది ఇది ఒకటే వస్తుంది ఇంక లాస్ట్. మేబీ ఫ్యూచర్లో రావచ్చు ఎప్పుడో, కాబట్టి ఇదేంటంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ట్రావెలింగ్ అనేది ఇంకా ఎండింగ్ అనమాట, లాస్ట్. సో ఎక్కడ వీలుంటే అక్కడ దిగి వీడియో చేస్తాను, చాలా బాగుంటుంది, చూడండి అందరూ కూడా. అండ్ సో ఇప్పుడైతే ఇంకా జర్నీ స్టార్ట్, మళ్ళీ ఎక్కడైనా మాట్లాడదాం.